హాయ్ అండి, welcome back to our channel Itlu me Aishwarya. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాము. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివ్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది ట్యూస్డే మార్నింగ్ నుంచి స్టార్ట్ చేశానన్నమాట. మండే ఆఫ్టర్నూన్ కొన్ని బట్టలు అయితే మేము వాషింగ్కి ఇచ్చాము. సో ట్యూస్డే మార్నింగే వాటిని నీట్గా వాష్ చేసేసి ఐరన్ చేసి తీసుకొచ్చి ఇచ్చారు. ఇంకా రెడీ అయిపోయి కిందకైతే బ్రేక్ఫాస్ట్కి వచ్చాము. ఈరోజు బ్రేక్ఫాస్ట్లో స్పెషల్స్ ఏంటంటే ఫ్రైడ్ ఇడ్లీ, చోలే బటోరా, అటుకులు ఉప్మా, స్వీట్ బూందీ, ఇంకా ఊతప్పం ఇడ్లీ ఇవన్నీ కూడా ఉన్నాయి. మనకి ఆనియన్ దోశ, మసాలా దోశ కావాలంటే ఆర్డర్ చేసుకుంటే వాళ్ళు వేసిస్తారనమాట ఫ్రెష్గాని. ఇంకా వాటర్ మెలన్ జ్యూసు, చాకోసు, కార్న్ఫ్లెక్స్ అవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి మళ్ళీ దర్శనానికి అయితే వచ్చామన్నమాట. దర్శనం అయిపోయిన తర్వాత బాబాగారి మందిరం లోపలే ఆంజనేయ స్వామి టెంపుల్, ఇంకా చావడి అవన్నీ ఉంటాయి కదా, ఆ టెంపుల్స్కి అన్నింటికి కూడా వెళ్ళి దర్శనం చేసుకుని ఇంక ఇప్పుడైతే షాపింగ్ స్టార్ట్ చేసాము. ఆల్రెడీ మా చిన్నోడిది కొంచెం షాపింగ్ అయిపోయింది, ఇంకొంచెం మిగిలింది. మాది ఐషుది అయితే అసలు అవ్వలేదన్నమాట. ఐషు నేనైతే బ్రేస్లెట్స్ కొనుక్కుంది. ఇంక ఈరోజు ఇంకా బ్రేస్లెట్స్ అవి తీసుకుంటుందంట. సో నేనైతే ఫస్ట్ బ్యాంగిల్స్ చూస్తున్నాను ఐషుకి. నాకు ఇక్కడైతే చాలా వెరైటీస్ ఉన్నాయి, బ్లాక్ బీడ్స్, చైన్స్ అవన్నీ కూడా. నేను బ్లాక్ బీడ్స్ తీసుకుందాం అనుకున్నాను, కానీ మా హస్బెండ్ వద్దన్నారనమాట. సో అందుకని ఇంకా తీసుకోలేదు, ఓన్లీ బ్యాంగిల్సే తీసుకున్నాను. చాలా వెరైటీస్ ఉన్నాయండి బ్యాంగిల్స్, కాకపోతే వాళ్ళు కొంచెం ఎక్కువ కాస్ట్ చెప్తారు. మనం సేమ్ కాస్ట్కి తీసేసుకోకుండా కొంచెం బార్గెనింగ్ అయితే చేయాలి. సో బాబాగారి ఫొటోస్ కూడా తీసుకోవాలన్నమాట. ఇక్కడ చాలా ఉన్నాయి, కానీ ఇక్కడ తీసుకోవట్లేదు, చాలా కాస్ట్ చెప్తున్నారు. ఇంకా పిల్లలిద్దరికీనేమో స్పెట్స్ కావాలంటే అవి కొనిచ్చారనమాట. మా చిన్నోడైతే ఇంకా ఫుల్ హ్యాపీ వాటితోని. ఐషుకి ఇంకా బ్రేస్లెట్స్ కావాలంట, ఇంకా తను చూసుకుంటుందన్నమాట. తన దగ్గర లేని కలర్స్ అన్నీ తీసుకుంటుంది. ఇంకా ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి. నేను కూడా తీసుకున్నాను, చిన్న చిన్నవి తీసుకున్నాను, ఇంత పెద్దవి అయితే బాగోదనేసి. ఇంకా మా షాపింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా క్యాబ్ గురించి అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. ఆల్రెడీ ఫోన్ చేసాము, వస్తుంది. ఇంకా క్యాబ్ వచ్చిన తర్వాత రూమ్కి అయితే వచ్చేసాము. వచ్చిన తర్వాత మొత్తం అన్నీ ఇలా విడదీసి పెట్టారనమాట. ఏమేమి తీసుకున్నారో అవన్నీ చూసుకుంటున్నారు ఇద్దరు కలిసి. బేసిక్గా మా ఐషుకి అయితే కీ చైన్స్ అంటే చాలా పిచ్చి, ఎక్కడికి వెళ్ళినా కూడా కీ చైన్స్ కొంటుంది. అవి తీసుకొచ్చి బ్యాగ్కి తగిలిస్తుంది, లేదంటే కబోర్డ్లో దాచి అలాగేలాగా చేస్తుంది, హ్యాండ్ బ్యాగ్స్కి ఇక్కడ తగిలిస్తూ ఉంటుంది. కానీ ఈసారి అయితే అసలు కీ చైన్స్ తీసుకోవద్దని చెప్పాను. అట్లీస్ట్ బ్రేస్లెట్స్ కానీ బ్యాంగిల్స్ అయితే వేసుకోవడానికన్నా ఉపయోగపడతాయి కదా, కీ చైన్స్ అలా బ్యాగ్స్ గట్ట తగిలించి అలా ఊరికనే ఉంచుతుందని తీసుకోవద్దని చెప్పాను. ఇంకా అవన్నీ చూసేసుకున్న తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ అయితే రూమ్కి ఆర్డర్ చేసేసుకున్నాము. పిల్లలకైతే వెజ్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ చేసామన్నమాట. ఇదేదో చాలా వెరైటీగా ఉంది, దీని నిండా జీలకర్ర వేసేసారు. పిల్లలిద్దరూ కూడా కొంచెం కొంచెమే తిన్నారు, మిగిలింది నేను తిన్నాను. ఇంకా ఆయనకేమో కర్డ్ రైస్ ఆర్డర్ చేసుకున్నారు. ఇక్కడ కెమెరా కొంచెం జర్కిచ్చింది కదా, ఏమైందంటే నా కాలు బెనికేసిందనమాట. రూమ్లో కూర్చుంటే వీళ్ళు బుర్ర తినేస్తున్నారు బయటికి తీసుకెళ్ళమని.
ఆడుకుంటారంట, స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వెళ్ళి ఆడుకుంటానని బుర్ర తినేస్తున్నారని తీసుకొచ్చాను. ఫుల్ ఎండగా ఉంది. వీళ్ళని తీసుకొస్తుంటే నాకు కాలు బెనికేసిందనమాట. సో చాలా పెయిన్ వచ్చింది. కాసేపు అయితే అక్కడే అలా కూర్చుని ఉండిపోయాము. ఇంకా చాలా ఎండగా ఉందని చెప్పేసి వెళ్ళిపోదామని చెప్పి వెనక్కి తీసుకొచ్చాను. ఆల్రెడీ రూమ్లో చెప్పే తీసుకొచ్చాను, నీడగా ఉంటేనే ఆడుకుందరు కానీ ఎండగా ఉంటే మాత్రం వచ్చేయాలని చెప్పే తీసుకొచ్చాను. ఇంకా చాలా ఎండగా ఉండేసరికి ఇంక ఇండోర్ గేమ్స్ దగ్గరికి వచ్చేసి ఇంకా క్యారమ్ బోర్డ్ అయితే ఆడుతున్నాం అనమాట. ఈ 2 కాయిన్స్ నేను కొట్టాను, మిగిలినవన్నీ మా చిన్నోడే కొట్టాడనమాట. చాలా క్రియేటివిటీగా ఆడుతున్నాడు మా చిన్నోడు క్యారమ్ బోర్డ్ని. ఇంకా పిల్లలు అయితే బాగా ఆడుకున్నారు. ఆడుకున్న తర్వాత రూమ్కి వచ్చేసాము. రూమ్కి వచ్చేసి కాసేపు అయితే రెస్ట్ తీసుకుని మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఒకసారి టెంపుల్ దగ్గర అదంతా చూసేసుకొని ఇక్కడ హార్స్ రైడ్ అవన్నీ ఉన్నాయి. ఇంకా ఆటో అయితే కట్టించుకుని ఒక మంచి సౌత్ ఇండియన్ మీల్స్ దొరికే హోటల్ గురించి అయితే వెళ్తున్నాము. ఇక్కడ చాలా బోర్డ్స్ పెట్టి ఉంటాయి, తెలుగు మీల్స్ అని గటనే. అవన్నీ లోపలికి వెళ్ళిన తర్వాత అవన్నీ నార్త్ ఇండియన్ మీల్సే ఉంటాయి అన్నమాట. సో విష్ణుప్రియ అని ఒక విజయవాడ వాళ్ళ హోటల్ ఉందన్నమాట. సో దాని గురించి అయితే వెళ్తున్నాము. ఇంకా హోటల్కి అయితే వెళ్తుంటే ఇక్కడ షిరిడి బస్ స్టాండ్ అండి ఇది. చూసారా ఎన్ని బస్సెస్ ఆగున్నాయో. ఇంకా ఆ హోటల్ వెతుక్కుంటూ వెళ్తుంటే మాకు శరవణ భవన్ అయితే కనిపించింది అనమాట. లక్కీగా శరవణ భవన్లో ఫుడ్ చాలా బాగుంటుంది కదా, సో అందుకని ఇంకా ఇది కూడా సౌత్ ఇండియన్ మీల్సే బాగుంటుంది అని చెప్పేసి శరవణ భవన్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత మేమైతే ముగ్గురికి కూడా థాలీ ఆర్డర్ చేసుకున్నాం అనమాట, వెజ్ థాలీ. ఇంకా మా చిన్నోడికి ఎలాగూ ఫుల్ థాలీ తిండు, ఇంకా నాకు మా చిన్నోడికి ఒక థాలీ సరిపోతుంది. సో అందుకని ముగ్గురికి 3 థాలీలు అయితే ఆర్డర్ చేసుకున్నాము. స్టార్టర్స్ అయితే బేబీకార్న్ మంచూరియా ఆర్డర్ చేసుకున్నాము. క్వాంటిటీ అయితే తక్కువగా వచ్చింది కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. తర్వాత మేము ఆర్డర్ చేసుకున్న థాలీ కూడా వచ్చేసింది అనమాట. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే రసం సాంబారు బాగున్నాయి, మిగిలినవి బెండకాయ ఫ్రై కూడా బాగుంది, మిగిలినవి అంత ఏంటో డిఫరెంట్గా అనిపించినాయి అనమాట. శరవణ భవన్ అంటే చాలా ఎక్స్పెక్ట్ చేసి వచ్చాము, కానీ ఫుడ్ విషయానికి వస్తే అంత టేస్టీగా ఏం లేదనమాట. రసం సాంబారు బెండకాయ ఫ్రై ఆ మూడే బాగున్నాయి, మిగిలినవి అంత ఏం నచ్చలేదు. మా ఇష్యూ అయితే సాంబార్ తప్ప ఇంకేం తినలేదు. అసలు ఎందుకు సౌత్ ఇండియన్ ఫుడ్ గురించి ఎంత దూరం వెతుక్కుంటూ వచ్చామంటే, మేము ఈ రోజు నైట్ 12 o'clock ఎక్కితే ట్రైను నెక్స్ట్ డే నైట్కి 12కి దిగుతామన్నమాట. సో ట్రైన్లో ఎలాంటి ఫుడ్ దొరుకుతుందో ఏమీ తెలీదు. సో నెక్స్ట్ డే ఫుడ్ ఎలాంటిది ఉంటుందో లేదో అసలు ఏంటో తెలియదు కాబట్టి కొంచెం కడుపు నిండా తిందామనేసి అయితే శరవణ భవన్కి అయితే వచ్చామన్నమాట. ఇంకా డిన్నర్ అయితే కంప్లీట్ చేసుకొని మళ్ళీ వెళ్ళిపోతున్నాము. మళ్ళీ టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. బాబాగారు కనిపించారు కదా, అదే అనమాట టెంపుల్. ఇదంతా టెంపుల్ రోడ్డే. సో ఫైనల్గా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చిన తర్వాత మన తెలుగు సాంగ్స్ అయితే వినబడుతున్నాయి. సో వినబడుతున్నాయని వచ్చి చూసామన్నమాట. వీళ్ళందరూ మన తెలుగు పిల్లలు తెలుగు సాంగ్స్ నాట్య ప్రదర్శన అయితే ఇస్తున్నారనమాట. చాలా బాగా అనిపించింది. కాసేపు అయితే అక్కడ కూర్చుని చూసాము. చూసిన తర్వాత వచ్చేస్తుంటే మా చిన్నోడు వచ్చిన రోజు దగ్గర నుంచి ఈ కారు ఎలానే ఎక్కాలని ట్రై చేస్తున్నాడు.
ఇప్పటికైతే ఇంకా ఫైనల్గా మా చిన్నోడు సాధించేసుకున్నాడు అనమాట ఈ కార్ ఎక్కడం. మా చిన్నోడే ఓన్గా డ్రైవ్ చేసేస్తున్న ఫీలింగు. వీళ్ళు కూడా చాలా తెలివిగా పిల్లలు ఎక్కడికైతే వస్తున్నారో అక్కడికే కారుని తీసుకొచ్చి వాళ్ళు పార్క్ చేస్తున్నారనమాట. చూడండి అక్కడ పిల్లలు ఉన్నారు. సో అందుకనే ఆ అబ్బాయి అక్కడ తీసుకొచ్చి వాళ్ళు ఆ పిల్లల్ని రమ్మని పిలుస్తున్నాడు. పిల్లలు ఏడుస్తారు కదా, ఇంకెలాగో పేరెంట్స్ ఎక్కిస్తారని వాళ్ళ స్ట్రాటజీ అనమాట ఇదంతానే. సో ఫైనల్గా మా చిన్నోడైతే కారు ఎక్కేశాడు. ఇంకా మా చిన్నోడు డ్రైవ్ చేసేస్తున్నట్టు ఇంకా తెగ ఫీల్ అయిపోతున్నాడు అనమాట. ఇంకా ఫైనల్గా ఒక ట్రిప్ అయితే అయిపోయిందా, అయిపోయిన తర్వాత ఇంకా దిగడంట, ఇంకో ట్రిప్ వేయించమన్నాడు. నేనే తీసుకొచ్చానమాట. వాళ్ళ డాడీ అయితే ఇంకో ట్రిప్ వేయిస్తానన్నారు, కానీ నేనే ఎందుకని చెప్పేసి తీసుకుని వచ్చేసాను. నేను తీసుకుని వచ్చేసానని చెప్పేసి నా మీద కోపంగా ఉన్నాడు. ఇంకా టైం అయితే 10 అవుతుంది. సో మొత్తం అన్నీ ప్యాక్ చేసేసుకున్నాము ఆల్రెడీ. ఇంకా రూమ్ వెకేట్ చేసే టైం వచ్చేసిందనమాట. అసలు యాక్చువల్గా మేము ఆఫ్టర్నూన్ 12 o'clockకే రూమ్ వెకేట్ చేయాలి. ఆఫ్టర్నూన్ 12 దాకానే ఉందన్నమాట. కాకపోతే మా ట్రైను నైట్ 12 o'clockకి. సో అందుకని రూమ్ని అయితే ఎక్స్టెండ్ చేసుకున్నాము నైట్ 10 o'clock దాకా. ఎక్స్ట్రా పే చేసామన్నమాట రూమ్కి. సో ఇంక ఇప్పుడైతే టైం 10 అవుతుంది. 10కి ఇంకా రూమ్ వెకేట్ చేసి కిందకు వచ్చేసాము. ఇది వచ్చేసి హోటల్ రిసెప్షన్. హోటల్ అయితే చాలా బాగుంటుంది. ఫుడ్ విషయానికి వస్తే ఫుడ్ కూడా బాగుంటుంది అనమాట. ఈ హోటల్లో మన తెలుగు వాళ్ళే చాలామంది స్టే చేశారు. ఇక్కడ మాకు చాలామంది కనిపించారనమాట మన తెలుగు వాళ్ళే. ఇంకొక ఆటో అయితే బుక్ చేసుకొని రైల్వే స్టేషన్కి స్టార్ట్ అయిపోయామన్నమాట. ఈ క్యాబ్ కన్నా ఆటోలోనే చాలా ప్రశాంతంగా ఉంటుంది. క్యాబ్ ఎక్కిన దగ్గర నుంచి దిగేదాకా వామిటింగ్ సెన్సేషన్ వస్తూనే ఉంటుంది అనమాట, కడుపులో తిప్పుతూనే ఉంటుంది. ఈ ఆటో అయితే ప్రశాంతంగా గాలి తగులుతుంది, చక్కగా హ్యాపీగా జర్నీ చేయొచ్చు. ఎంత దూరం కావాలంటే అంత దూరం. నాకైతే ఆటోనే ఇష్టము క్యాబ్ కన్నానే. ఫైనల్గా షిరిడి సాయినగర్ స్టేషన్కి అయితే వచ్చేసాము. మోస్ట్లీ హోటల్ నుంచి స్టేషన్కి ఒక 5 to 10 minutes అంతే, ఎక్కువ దూరం ఏం కాదు. ఇంకా మేము 10 అవ్వకుండానే ఒక 10 minutes ఉందనిగా స్టార్ట్ అయిపోయాము. సో మేము స్టేషన్కి వచ్చేటప్పటికి ఇంకో 10:05 అయ్యింది ఇప్పుడు టైము. మా ట్రైన్ వచ్చేసి 11:55కి అనమాట, అంటే ఇంకా 12 o'clock అన్నట్టు. ఇంకా అప్పటిదాకా ఈ స్టేషన్లో ఎలా కూర్చొని వెయిట్ చేయాలన్నమాట. సో చాలామంది ఉన్నారు. నేనైతే ఎవరో ఉండరేమో, ఖాళీగా ఉంటుందేమో స్టేషన్ అనుకున్నాను, కానీ చాలామంది జనాలు ఉన్నారనమాట. మా ట్రైన్ కన్నా ముందర ఢిల్లీ వెళ్ళే ట్రైన్ వెళ్ళిపోయిందనమాట. ఆ ట్రైన్ వెళ్ళిన తర్వాత ఈ ట్రైన్ తీసుకొచ్చి పెట్టారు. మాది వచ్చేసి మైసూర్ ఎక్స్ప్రెస్ 11:55కి ట్రైన్ అనమాట. ఇంకా ఫైనల్గా ట్రైన్ వచ్చిన తర్వాత మాది A1 coach, అందులోకి అయితే ఎక్కేసాము. ఇప్పుడైతే మేము సెకండ్ ఏసీలో బుక్ చేసుకున్నాము టికెట్స్. మాకైతే 2 లోయర్ బర్త్లు, ఒక అప్పర్ బర్త్ వచ్చింది. ఇంకొక అప్పర్లోకి ఎవరో ఒకరు వస్తారు అనుకున్నాము, కానీ ఎవరు రాలేదు. మేమైతే ఎగ్జాక్ట్గా 12 o'clockకి ట్రైన్ ఎక్కాము. ఇంకా ఆల్మోస్ట్ ఆల్ చాలా సీట్లు అయితే ఖాళీగానే ఉన్నాయి సెకండ్ ఏసీలో. ఇంకా పిల్లలైతే 1, 1:30 దాకా అస్సలు పడుకోలేదు. ఇంకా 1:30 అయిన తర్వాత పిల్లలిద్దరు పడుకున్నారు. మేమైతే ఫుల్గా నిద్రపోయాము. మార్నింగ్ లేచామన్నమాట. లేచిన తర్వాత ఇంకా ముగ్గురం కూడా బ్రష్ చేసుకున్నాము. మా చిన్నోడైతే ఇంకా లేవలేదు. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ వడ తీసుకున్నారు.
ఇంకా మా చిన్నోడు లేచిన తర్వాత నేను చేద్దామని బ్రేక్ఫాస్ట్ ఇంకా చేయలేదు. చేయకపోతే ఈ లోపల వడాపావ్ వస్తే తీసుకున్నాను అనమాట. తీసుకుంటే అది టేస్ట్ అస్సలు బాగాలేదు. బ్రెడ్ అయితే లిటరలీ స్మెల్ వస్తుంది. ఇంకా పక్కన పడేసాము. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కేమో ప్యాంట్రీ కార్లోనే మీల్స్ అయితే ఆర్డర్ చేసుకున్నాము. 2 మీల్సే ఆర్డర్ చేశారు లక్కీగాని. ఎందుకంటే చపాతీ ఒక్కటే బాగుంది, రైస్ కానీ కర్రీలు కానీ ఏం బాగాలేదు. రైస్ అయితే అస్సలు ఉడకలేదు, గట్టిగా ఉంది. చపాతీయే తిన్నాం నేను మా చిన్నోడు కలిసి ఒకటి, ఐషు ఒకటి చపాతీ తినేసి ఇంకా మిగిలిన ఫుడ్ అంతా పడేసాము. ఇంకా కాసేపు అయితే లూడో ఆడుకున్నాము. చాలా బోర్ కొడుతుంది, ఎందుకంటే నిన్న నైట్ 12కి ఎక్కామా, ఇవాళ నైట్ 12 o'clock దాకా అలా ట్రైన్లోనే ఉండాలి. ఇంకా మా చిన్నోడు ఉన్నాడు కాబట్టి కొంచెం అన్నా టైంపాస్ అవుతుంది. ఇంకా మధ్య మధ్యలో ఇలా విన్యాసాలు చేస్తూ ఉంటాడు. ఇంకా నైట్కి వచ్చేసి మా ఆఫ్టర్నూన్ మీల్స్ బాగాలేదని చెప్పేసి నైట్ అయితే రోటీలు ఆర్డర్ పెట్టుకున్నాము. ఇప్పుడైతే ఒక్కొక్క ప్యాకెట్కి రెండు రెండు ప్యాకెట్స్ రోటీలు ఇచ్చాడనమాట ఒక్కొక్క మీల్కిని. సో నలుగురు 4 ప్యాకెట్లు తీసుకుందాం అనుకున్నాము. ఇవి వచ్చేసి మిషన్ చేసే రోటీలు అంట. ఇవి పేపర్ కన్నా దారుణంగా ఉన్నాయి, ఇవి ఇంకా భయంకరంగా ఉన్నాయన్నమాట. ఫుడ్ అయితే అందుకే నేను నైట్ ఫుల్గా తినమని చెప్పారు మా హస్బెండ్, ఇలా ఉంటుందనే ఫుడ్. ఎందుకంటే మా husband already Shirdi to Bengaluru ఇదే ట్రైన్లో ఆల్రెడీ ట్రావెల్ చేసి ఉన్నారు. సో తనకు తెలుసు ఫుడ్ అది ఎలా ఉంటుందో ఏంటనేది. మా హస్బెండ్ అయితే ఇంకా ఇలా ట్రావెలింగ్లో ఉన్నప్పుడు మ్యాక్సిమం ఫుడ్ అయితే అవాయిడ్ చేస్తారు, తినకుండా ఉండిపోతారనమాట. ఏ ఒకటి బిస్కెట్స్ అని కొంచెం ఫ్రూట్స్ అని అలా తినేసి ఫుడ్ అయితే తినరు. ఫైనల్గా యశ్వంతపురలో అయితే దిగేసాము. యశ్వంతపురలో మేము దిగేటప్పటికి టైం 1 అలా అవుతుంది. అదిగో వెళ్తుంది కదా, అదే ట్రైన్ మేము ట్రావెల్ చేసింది. అది ఇప్పుడు మైసూర్ వెళ్తుంది. మైసూర్ వెళ్ళేటప్పటికి 4 అలా అవుతుందంట. ఇంకా ప్లాట్ఫామ్ నెంబర్ 1 వైపుకి వచ్చేసామన్నమాట. ఇక్కడ అంతా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. బయటకు వచ్చిన తర్వాత క్యాబ్ బుక్ చేసుకుని క్యాబ్ ఎక్కేసాము. ఎక్కిన తర్వాత క్యాబ్ డ్రైవర్ ఏమో ఫుడ్ పార్సిల్ తెచ్చుకుంటానని చెప్పేసి వెళ్ళాడనమాట. వెళ్ళి ఒక 10 to 15 minutes దాకా రాలేదు. మాకేమో 24 అవర్స్ నుంచి జర్నీ చేయడం వల్ల ట్రైన్లో ఉన్నప్పుడు ఎలా ఊగుతామో అలా అనిపిస్తుంది అనమాట అసలు బాడీ అంతానే. ఫుడ్ అనేసరికి ఇంకేమీ అనలేం కదా, అప్పటికే టైం 1 అయిపోయింది. మమ్మల్ని డ్రాప్ చేసేసరికి 2 అయిందనమాట. అప్పుడు తినాలి పాపం అబ్బాయి డిన్నరు. ఇంకా ఫైనల్గా మా షిరిడి ప్రయాణం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేసుకున్నాము. హ్యాపీగా వెళ్ళి హ్యాపీగా ఇంటికైతే వచ్చేసాము. ఇప్పటికీ 2 టైమ్స్ మేము టికెట్స్ బుక్ చేసుకున్నాము, కానీ క్యాన్సిల్ అయిపోయిందనమాట షిరిడి ప్రయాణం. ఇప్పుడైతే సక్సెస్ఫుల్గా హ్యాపీగా బాబాగారి దర్శనం అయితే చేసుకుని వచ్చేసాము. ఇంక ఈ 3 డేస్ నుంచి మాకు కొన్ని పార్సిల్స్ అయితే వచ్చినాయి అనమాట, కొరియర్స్ అవన్నీ కలెక్ట్ చేసుకుని ఇంకా పైకి వచ్చేటప్పటికి 1:59 అయింది టైము. ఇక్కడతో అయితే వీడియో ఎండ్ అయిపోతుంది. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.